Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. మే నెలలో ధనస్సు రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే రాశ్యాధిపతి గురువు రాశి మారుతున్నాడు. అలాగే రాహువు కూడా మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసంలో గోచార గ్రహస్థితి గమనించినప్పుడు ఈ ధనుసు రాశి వారికి చాలా అన్ని రకాలుగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. గురుబలం పెరుగుతుంది. అలాగే ఆదాయానికి లోటు ఉండదనే చెప్పవచ్చు. సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ మబ్బు విడిపోయినట్టుగా చక్కగా విడిపోతాయి. సాంఘికంగా కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు రావడం, మీకు గుర్తింపు రావడం కూడా కనిపిస్తోంది. అలాగే స్పెక్యులేషన్ ద్వారా కూడా చాలా బాగుంటుంది. సంతాన సంబంధమైన విషయాల ద్వారా మీకు కొంచెం ఆనందకరమైన విషయాలు వినడానికి అవకాశం ఎక్కువగా ఉంది. శత్రువులపై విజయం, నూతన వస్తు ప్రాప్తి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ఒక సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఒకటి, రెండు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రతిరోజు కూడా మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, ఆదిత్య స్తోత్ర పారాయణ అనుకూలమైన.